మాజీ mla vallabhaneni vamsi బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా పడింది. విచారణను వారం రోజులకు ఏపీ హైకోర్టు వాయిదా వేసింది. స్థలం ఆక్రమణ కేసులో బెయిల్ కోసం వంశీ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈరోజు ఈ పిటిషన్పై ధర్మాసనం విచారించింది. అయితే ప్రభుత్వం నుంచి ఆదేశాలు తీసుకోవాల్సి ఉందని ప్రభుత్వ న్యాయవాది హైకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఈ కేసు విచారణను హైకోర్టు వారం రోజులకు వాయిదా వేసింది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి విజయవాడ జిల్లా జైల్లో వంశీ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఇప్పటికే vallabhaneni vamsiపై పీటీ వారెంట్లు దాఖలు చేయటంతో విజయవాడ జిల్లా జైల్లో రిమాండులో ఉన్నారు. ఆయనపై విజయవాడలో ఎస్సీ, ఎస్టీ కేసుతో సహా ఇంకా సత్యవర్ధన్ కిడ్నాపు కేసులు నమోదై ఉన్నాయి. మరికొన్ని కేసుల్లో కూడా పీటీ వారెంట్ దాఖలు చేయటంతో వాటిలో రిమాండ్ విధించారు. ఈ క్రమంలో ఈ రోజు స్థలం ఆక్రమణ కేసులో బెయిల్ కోసం వంశీ పిటిషన్ వెయ్యగా విచారణను న్యాయస్థానం వారం రోజులకు వాయిదా వేసింది. అలాగే గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వంశీ రిమాండ్ గడువును కోర్టు పొడిగించిన విషయం తెలిసిందే. ఈ కేసుకు సంబంధించి బెయిల్ ఇవ్వాలని కోర్టులో ఇటీవల వంశీ బెయిల్ పిటిషన్ దాఖలు చెయ్యగా ఆయనకు బెయిల్ ఇవ్వొద్దని పోలీసులు వాదనలు వినిపించారు. ఈ నేపథ్యంలో వంశీ రిమాండ్ గడువును ఈ నెల ఇరవై మూడు వరకు విజయవాడ సిఐడి కోర్టు పొడిగించింది. ఈ కేసుకు సంబంధించి వంశీతో పాటు తొమ్మిది మంది నిందితులుగా ఉన్నారు. ఈ కేసులో ఇప్పటికే పలుమార్లు రిమాండ్ను పొడిగించిన కోర్టు మరోసారి కూడా రిమాండ్ను పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.